అందరికీ నమస్కారం. చదువు మనిషిని జ్ఞానాన్నిస్తే, సంస్కారం మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దుతుంది. సంస్కారంతో పాటు మానవతా విలువలను, అనేక జీవిత సంఘర్షణలకు ఎదుర్కొనే శక్తిని, మనిషికి ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం చూపే ఒక జీవన మార్గదర్శి భగవద్గీత. అర్జునుడిలాంటి వీరుడే అయోమయంలో పడినప్పుడు భగవద్గీతయే కదా అతనికి స్పష్టతనిచ్చింది. భగవద్గీత ఒక సముద్రం లాంటిది. మీరు ఎంత లోతుకు వెళ్తే అన్ని జ్ఞానముత్యాలు మీకు లభిస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ISKCON Tirupati వారు ఒక అద్భుతమైన కాంటెస్ట్ని నిర్వహిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ల యుగంలో మనందరం ఉరుకులు పరుగుల జీవితంలో మన ధర్మాన్ని మర్చిపోతున్నాం. ISKCON Tirupati వారు మన భారతీయ ధర్మం మూలాల వైపు మళ్లించే ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. అందుకు మనందరం సహకరిద్దాం. అందుకు మీరు చేయవలసినదల్లా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని మీ గూగుల్లో స్కాన్ చేసి ఈ కాంటెస్ట్లో పాల్గొనాలి. ఈ కాంటెస్ట్లో మూడు వందల యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాలి. రిజిస్ట్రేషన్ అయిన వారందరికీ స్వామివారి ప్రసాదాలతో పాటు ఒక భగవద్గీత పుస్తకమును నేరుగా మీ ఇంటికి పంపిస్తారు. అంతేకాకుండా ఈ కాంటెస్ట్లో పాల్గొని గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా మూడు లక్షల యాభై వేల నూట పదహారు రూపాయలు, రెండవ బహుమతిగా రెండు లక్షల నూట పదహారు రూపాయలు, మూడవ బహుమతిగా లక్ష నూట పదహారు రూపాయలు బహుమతిగా అందిస్తారు. ఈ కాంటెస్ట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి మెయిల్కు, వారి వాట్సాప్ నెంబర్కు భగవద్గీతకు సంబంధించిన ఇరవై ఐదు ప్రశ్నలను పంపిస్తారు. దానికి సమాధానాలను జనవరి పదిహేనులోగా వారికి పంపించాల్సి ఉంటుంది. కరెక్ట్ సమాధానాలు పంపించిన వారందర్నీ జనవరి పద్దెనిమిదో తారీఖున లక్కీ డ్రా తీస్తారు. అందులో గెలిచిన వారికి మనం చెప్పుకున్న బహుమతిని అందిస్తారు. అంతేకాకుండా ఇందులో గెలుపొందిన వారికి పది రోజుల దివ్యయాత్రను ఉచితంగా తీసుకువెళ్తారు. ఈ యాత్రలో అయోధ్య, కాశీ, బృందావన్, ప్రయాగ్రాజ్, త్రివేణి సంగం వంటి దివ్యక్షేత్రాలను ఉచితంగా తీసుకువెళ్తారు. ఈ కాంటెస్ట్ లక్కీ డ్రా లైవ్ని ISKCON Tirupati యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. ఏమైనా సందేహాలు ఉంటే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి లేదా మెసేజ్ చేయండి.